ఆ పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. ఇందులో అతి విశిష్టమైనది క్షీరాబ్ధి ద్వాదశి. కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని క్షీరాబ్ధి ద్వాదశి లేదా చిలుక ద్వాదశి అని పిలుస్తారు. అమృతం కోసం దేవతలు దానవులు పాల సముద్రాన్ని ఈ రోజున చిలికారట. అందుకే దీనిని చిలుక ద్వాదశి అని కూడా అంటారు. ఈ నెల 13వ తేదీ బుధవారం రోజున ఈ క్షీరాబ్ధి ద్వాదశి వచ్చింది. ఆ రోజున మహిళలు తులసి కోట దగ్గర విధి విధానం పాటించాలి. ఇలా పాటించడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం, తులసిమాత అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. క్షీరాబ్ధి ద్వాదశి రోజు తెల్లవారుజామున స్త్రీలు తలంటు స్నానం చేయాలి. తులసి కోట దగ్గర వీలైతే ఆవు పేడ లేదా నీటితో శుద్ధి చేయాలి. తులసి కోట దగ్గర బియ్యం పిండితో శంఖము, చక్రము, స్వస్తిక్, పద్మము గుర్తులన్నిటివి ముగ్గులు వేయాలి. ఇలా వేయడం వల్ల ఆ విష్ణుమూర్తి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. తర్వాత తులసి కోట దగ్గర మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోయాలి. 9 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. గులాబీ పూలు, తెల్లటి పూలు తులసి కోట దగ్గర ఉంచాలి. అలాగే ద్రాక్ష పండ్లు, దానిమ్మ గింజలు, అరటి పండ్లు నైవేద్యంగా పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఓం బృందావనీయాయ నమః అనే మంత్రం చదువుతూ తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఈ విధానాన్ని సాయంత్రం కూడా పాటించవచ్చు. అలాగే ఆ రోజు తులసి కోట వద్ద చలిమిడి దీపాలు వెలిగించాలి. తులసి కోట దగ్గర సాయంత్రం వేళ ముత్తైదువులను పిలిచి వారికి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం తాంబూలంలో ఉంచి వాయనం ఇవ్వాలి. చేయడం వల్ల ఆ విష్ణుమూర్తి, తులసిమాత అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది.